ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది అబద్ధాలే నిజంగానే. కానీ ఎవరికి బ్యాంక్ అకౌంట్ లేకుండే, బ్యాంకులలో అకౌంట్ రావాలంటే ఓ ధనవంతుడి దగ్గర పోయి షూరిటీ తీసుకొని బ్యాంక్ లో 2000 జమ కడితే అప్పుడు బ్యాంక్ అకౌంట్లు. 60 ఏళ్ల కాంగ్రెస్ ప్రభుత్వం ఇదైతే మోడీ గారు అన్నారు, నేనున్న గ్యారంటీ అందరికి, భారతీయులు పేదోళ్ళందరికి నేనున్న గ్యారంటీ అంటే ఇప్పుడు ప్రతి ఒక్క ఇంట్లో 2-3 బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి. ఈసారి ఎన్నికలు తొందరనే వస్తున్నాయి. అటు అభ్యర్థి ఆయన చూసి హనుమాన్ల గుడిని కూలగొట్టిందంట, బాంబులు పెట్టి బ్లాస్ట్ చేసి అక్కడ రియల్ ఎస్టేట్ కడుతున్నారు. మన చేవెళ్ళ, మహేశ్వరం, వికారాబాద్, పరిగి, తాండూర్, శేర్లింగంపల్లి, రాజేంద్ర అంతా అయితే అటు దిక్కు ఆయన పోతేనే ఎలగొడుతున్నారు. అందుకే వాళ్ళకి చెప్తందుకు ఏం లేదు. మనం గర్వంగా చెప్తున్నాము మోడీకి ఓటేమని. వాళ్ళు మా రాహుల్ బాబాకు ఓటేమని చెప్తందుకు ధైర్యం లేదు. మా రాహుల్ బాబాకు ఓటేమని చెప్తే వాళ్ళు పరారైపోతారు. ఆ రాహుల్ బాబా కూడా ఆయన సొంత నియోజకవర్గం ఎత్తిపెట్టి గుట్టలకు పారిపోయిండు. ఏంటంటే సేఫ్ సీట్, సేఫ్ సీట్. ఎందుకంటే ఆ గుట్టల మెజారిటీ మైనార్టీ, మైనార్టీ మెజారిటీ, అందరు కూడా ముస్లిమ్స్ ఉన్నారు. 50% ముస్లిమ్స్, 30% అంటే ఆయన ఎవరి ప్రతినిధి? ఒక ప్రైమ్ మినిస్టర్ ఉంటే ఎవరు ప్రైమ్ మినిస్టర్? ముస్లిమ్స్ ప్రైమ్ మినిస్టరా, భారతదేశ ప్రైమ్ మినిస్టరా? ఇక్కడున్న అభ్యర్థి అంటారు, నాకు 4 లక్షల కాంగ్రెస్ అభ్యర్థి, ఆ కోళ్లదాన స్కామ్ నాకు 4 లక్షల ముస్లిం ఓట్లున్నాయి, నాకు 2 లక్షల క్రిస్టియన్ ఓట్లున్నాయి, మేము గెలిచిపోతామని. కానీ ఇది మర్చిపోతుండు. ఎవరన్నా ప్రజాప్రతినిధి ఉంటే అందరి మొత్తం చేవెళ్ళ ప్రాంతం అందరి ప్రజాప్రతినిధి. ఈ రోజు ఓన్లీ వాళ్లకు అవతల మీద బురద చల్లుడు, ఫేక్ వీడియోలు, తర్వాత ఏదో పిచ్చి పిచ్చి స్టంట్లు. మళ్ళా ముఖ్యమంత్రి గారు కూడా ఉండి ఏదో గుడ్డు నెత్తి పెట్టుకొని పోతుండ్రు, గాడిద గుడ్డ అంట. అరే గాడిద గుడ్డు ఎవరిది? ఎవరిచ్చింది ఆ గాడిద గుడ్డు? ఆ 2500 ఇస్తా అన్నాడు చూడు, అది గాడిద గుడ్డు. తర్వాత పెన్షన్లు 4000 చేస్తా అన్నాడు చూడండి, అది గాడిద గుడ్డు. తర్వాత నిరుద్యోగులకు 4000 రూపాయలు అన్నారు, అది గాడిద గుడ్డు. రైతులకు రుణమాఫీ గాడిద గుడ్డు. 5 గాడిద గుడ్లు పెట్టింది ఎవరు? నెత్తి మీద పెట్టుకొని పోయేటోళ్ళు లేదు గాడిద గుడ్డు. మన ప్రధానమంత్రి ఇచ్చే 5 కేజీలు ఉచిత బియ్యం గాడిద గుడ్డు కాదు.
నిజంగానే వాళ్ళు దిగజారిపోయినరు. ఏంటంటే వాళ్ళకి చెప్పుకునేది ఏం లేదు. వాళ్ళు రాహుల్ బాబా పేరు చెప్పలేరు. వాళ్ళు పథకాలు 5 గ్యారంటీలు ఎవరు నమ్మలేరు. మళ్ళీ ఏమన్నా అంటే చేతిలో టికెట్ పెట్టుకుపోయిండ్రు. అది ఎవరికి అవసరం లేదు. నువ్వు ఇచ్చిన గ్యారంటీ లేవి. అందుకే మన ప్రధానమంత్రి మీద, మన మీద బురద చల్లడం. ఇంకోటి ఏంటంటే వాళ్ళు చీటర్స్. నా పేరు మీద 10 క్యాండిడేట్లు నిలబెట్టిండు. అందరు నకిలీ క్యాండిడేట్లు, నకిలీ క్యాండిడేట్. కొండా విశ్వేశ్వరరెడ్డి అంటే ఒకడే కమలం పువ్వు కొండా విశ్వేశ్వరరెడ్డి ఉండు, ఒకడే మోడీ విశ్వేశ్వరరెడ్డి ఉండు. 10 క్యాండిడేట్లు నిలబెట్టిండ్రు. అందుకే భద్రంగా ఉండండి. నకిలీ కొండా విశ్వేశ్వర నిలబెట్టిండు, ఆ చీటింగ్ చేసి గెలుస్తామని. కానీ భద్రంగా ఉండాలి, దాంతో మనకి ఏం ఫరక్ పడదు. నేను రెండోసారి మళ్ళీ వస్తున్నా. రెండో గుర్తుకేస్తే అటు దేశం అభివృద్ధి, మన ప్రాంతం అభివృద్ధి అవుతుంది, రెండు అభివృద్ధి అవుతుంది. మనం 2 లక్షలతో గెలుస్తున్నాము, దాంట్లో అనుమానం ఏం లేదు. రెండో నంబర్ కేయాలి తప్పనిసరిగా. ఆ బ్యాలెట్ ఈవీఎంలా రెండో నంబర్ వత్తాలే. రెండో నంబర్ అంటే గిరి, ఇదంటే ఏంది? గెలుపు, గెలిపే గెలుపు. రెండో నంబర్ కేయాలి, కమలం పువ్వు గుర్తుకేయాలి. ఒక్కసారమ్మా చేతులన్నీ లేపాలి. ఇది బ్యాలెట్ రెండో నంబర్ కేయాలమ్మా, రెండో నంబర్. ఒక్కసారి, ఒక్కసారి చేతులు లేపాలమ్మా అందరూ. గిట్ల లేపాలి. అగో కొందరు గిట్ల లేపుతుంది, అది భయం అవుతుంది. కానీ ఏం గుర్తమ్మా? హస్తం గుర్తు కాదు, అది చెంపదెబ్బ గుర్తు. ఐదు చెంపదెబ్బలు, ఆరు చెంపదెబ్బలు, గ్యారంటీ చెంపదెబ్బలు పడతాయి. గాయంతా మర్చిపోయి దీనికి గిట్ల పట్టండి, గిట్ల పట్టండి, తిప్పాలి, చేయి తిప్పాలి. లక్ష్మి వస్తుంది ఇంటికి. మనకి చెంపదెబ్బలు పడాయి, లక్ష్మి వస్తుంది ఇంటికి. భారత్ మాతాకి. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, రెండో నంబర్కే, కమలం పువ్వు గుర్తుకే. భారత్.
ఆరోపణలున్న వ్యక్తి, ఎక్కడ చూసినా ఆయన అంత ఆరోపణలే చేసిండన్నారు. ఈ చేవెళ్ళ పరిధి అంతా కూడా దాదాపుగా రియల్ ఎస్టేట్ బిజినెస్లు, రియల్ ఎస్టేట్ మీద దందాలు చేసుకునేటోళ్ళు ఉన్నారు. కానీ చాలా మంది ఏమంటారు తెలుసా, ఆ ఎంపీ టీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచినాక మాకిగా రియల్ ఎస్టేట్ దందా లేదు. రియల్ ఎస్టేట్ దందా కూడా తనే చేసుకున్నాడు, గుడ్ల తన అన్ని తనే చేసుకున్నాడు. కాబట్టి ఈ నియోజకవర్గం అంతా వ్యతిరేకత ఉన్నది. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ మాటలు విని మనం మోసపోవద్దు. మూడోసారి నరేంద్ర మోడీ గారు దేశ ప్రధానమంత్రి గారు కావాలంటే ఇక్కడ విశ్వేశ్వర్ రెడ్డి అన్న కమలం పువ్వు గుర్తుకు బ్యాలెట్ లో 2వ నంబర్ కు ఓట్లేసి పంపించే బాధ్యత మనమందరం కూడా తీసుకోవాలి. ఇవి గల్లీ ఎలక్షన్లు కాదు, ఢిల్లీ ఓట్లు అనేది గుర్తు పెట్టుకోవాలి. ఇవి ఢిల్లీ ఓట్లు. మేము 4 కోట్ల తెలంగాణ ప్రజల కోసము బరిగీసి కొట్లాడిన వాళ్ళం, బీజేపీ వాళ్ళం. 5 ఏళ్ళు ఇలా కేసీఆర్ ఇంట్లో ఉంటే రోడ్డు మీదకి గుంజుకొచ్చిన చరిత్ర ఈ కాషాయం జెండాకున్నది. వల్ల పేదవాళ్లకు డబుల్ బెడ్రూమ్లు కావాలని కొట్లాడినాం, నిరుద్యోగులకి ఉద్యోగ నోటిఫికేషన్ కావాలని కొట్లాడినాం, మా రైతులకి రుణమాఫీ చేయాలని కొట్లాడినాం. ఇవాళ అన్ని వర్గాల ప్రజల కోసము కొట్లాడిన పార్టీ ఏకైక పార్టీ ఓన్లీ బీజేపీ పార్టీ మాత్రమే. కేసీఆర్ ఫామ్ హౌస్ లకి వెళ్ళి బయటకు వచ్చిండంటే అది కాషాయం జెండా తీసుకున్న కార్యక్రమాలకు భయపడే వచ్చిండు తప్ప గాని కాంగ్రెస్ పార్టీ ఎక్కడ కూడా తెలంగాణ ప్రజల కోసం కొట్లాడిన చరిత్ర లేదు. ఎలక్షన్ల ముందు ఒక మాట మాట్లాడిండ్రు రేవంత్ రెడ్డి అన్న గారు, ముఖ్యమంత్రి గారు. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ప్రజలను మర్చిపోయి, వాళ్ళ ఇచ్చిన హామీలను మర్చిపోయి బీజేపీ పార్టీ మీద, ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి మీద కూడా ఇవాళ అబద్ధ ఆరోపణలు చేస్తున్నారు. కాబట్టి మీరే కాపాడుకోవాలక్క, మీరే ఆలోచన చేయాలి. అరే మా రాహుల్ గాంధీ దేశ ప్రధానమంత్రి అవుతాడంటే మీరు ఎన్ని రాష్ట్రాలలో అధికారంలో ఉన్నారు? మనం ఎన్ని రాష్ట్రాలలో అధికారం ఉన్నాం తెలుసా? వాళ్ళు ఎన్ని రాష్ట్రాలలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది? 2 రాష్ట్రాలు. రెండా? 2. మనము 18 రాష్ట్రాలలో మనం అధికారం ఉన్నాం. 18 రాష్ట్రాల్లో అధికారం ఉన్న మనం ఆశించాలి దేశ ప్రధానమంత్రి అయితామని, అవునా కదా? మనం కలగనాలి. అరే 2 రాష్ట్రాలున్న కాంగ్రెస్ పార్టీ ఎలా అధికారంలోకి వస్తారు? 6 గ్యారంటీలు చేయని వాళ్ళు ఈ భారతదేశాన్ని ఏలే దమ్ము సత్తా కాంగ్రెస్ పార్టీకి ఉందా? ఒక్కసారి మీరు ఆలోచన చేసి తప్పకుండా 13వ తారీఖు నాడు జరగబోయే ఎన్నికలలో బ్యాలెట్ 2వ నంబర్కు ఓటేసి మీరు గెలిపించాలి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ, టిఆర్ఎస్ పార్టీ కుట్ర చేస్తుండ్రు. విశ్వేశ్వర్ రెడ్డి అనే వ్యక్తితోని మళ్ళీ నామినేషన్ వేసి ఇవాళ ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయడం కోసము ఆయన నామినేషన్ వేయించిండ్రు. కాబట్టి దయచేసి మిమ్మలను కాపాడే నాయకుడు, మీకు రక్షణగా ఉండే నాయకుడు, ఈ భారతదేశాన్ని కాపాడుతున్న నిస్వార్థంగా సేవ చేస్తున్న గొప్ప నాయకులు వల్ల నరేంద్ర మోడీ.